నేను వీళ్ళిద్దరికి ఎప్పుడు ఆ కొట్టం తీసేసి రేకులు వచ్చాను, ఎప్పుడు బాగా రావాలా అసలు ఏందన్నా అర్థమే కావట్లే. వ్యూస్ సరిగ్గా రావట్లేదు, ఫోన్ మార్చాలా, కొంచెం సపోర్ట్ చేయండి మామా. మూడే ఉన్నాయని మూడే ఉన్నాయని నేను తీసుకెళ్ళా.
మునక్కాయలు అడుగుతుంటే అవి రేట్ ఎక్కువ అనమాట. నువ్వే తీసుకో, ఎవరొద్దనేది నేను వద్దనేనా?
ఇదేనా బాబీ
నువ్వు ఇంత రేటు చెప్తే.
రేటుకి సంబంధమే లేదు. ఇప్పుడు నంద్యాల పోతే కూడా రెండే ఇచ్చినారు పది రూపాయలు.
రీ
ఇది తెల్లది, అది
కవల్ రీ కవల్ ఏం చేస్తావు పట్టు.
అందుకే ఇచ్చుండమ్మా నేను.
హలో అండి, గుడ్ మార్నింగ్. కూరగాయల బండి ఆయన వచ్చినాడు, కూరగాయలు తీసుకోవాలని వచ్చినాను. హలో అండి కాదు, హలో మామ, గుడ్ మార్నింగ్. మన వడ్ నా నుంచి నేను ప్రతిరోజు నేను ఇట్టనే పిలుస్తాను మీకు. ఇప్పుడు ఏం తీసుకోవాలో అర్థం కాలే. మా ఊరు కూరగాయలైన దగ్గరేమో ఏమేమి ఉన్నాయో చూడండి మీరే.
ఇప్పుడు
టమాటా పళ్ళు ఉన్నాయి, ఆలు ఉన్నాయి, బెండకాయ ఉన్నాయి, పచ్చిమిర్చి ఉన్నాయి, మునక్కాయలు కూడా ఉన్నాయి. మునక్కాయలు తీసుకుంటాం మేము ఇంకా ఊరికే.
కాకరకాయలు మునక్కాయలు
ఎంత మునక్కాయలు కట్ట?
ఇరవై
నాకు సాంబార్ ఇష్టం బాగా, అందుకే ఎక్కువ మునక్కాయలు తీసుకునేది. ఎంత? ఇరవై రూపాయలా?
దొండకాయలు తేకుండా వచ్చిన పోతే
ఇరవై రూపాయలు ఇప్పుడు కట్ట.
ఇరవై రూపాయలు, ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు అమ్మినా ఇవాళ ఇరవై
అవి ఇవి ఇరవై రూపాయల? పది రూపాయలకిలే.
పండ్లేటునా?
అంత లేదు ఇప్పుడు ఇరవై ఐదు కేజీ
పది రూపాయలకిలే. మూడే మూడు ఉన్నాయి.
రేట్ ఎక్కువ ఇప్పుడు. తక్కువ ఎప్పుడైతే ఇవ్వచ్చు, ఏం కాదు.
సీజన్లో అయితే దండిగా వచ్చాయిలా.
ఇప్పుడు ఇప్పుడు కొనే రేటుకి ఆ చేద్దాం కూడా. కట్టది రోజు ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నాం, ఈరోజు ఇరవై వచ్చింది. కొద్దిగా సైజు సన్నగా వచ్చి ఎక్కువ వచ్చినాయి అనమాట, అందుకు ఇరవై ఐదు.
కట్ట ఇరవై రూపాయలు చెప్తున్నాడు. మూడే మూడు ఉన్నాయి, చిన్న చిన్నవి, తలా నాలుగు ముక్కలు కూడా రావు.
కొత్త కొత్త ఆయన వచ్చింటే నాకు అనుకుంటారు అందరూ ఇరవై రూపాయలకు మూడు ఇరవై రూపాయలు.
ఏం చేయాలో అర్థం కాలే. ఎప్పుడు
నిన్ననే మనం వచ్చినాడు ఒక మూడే కట్టినా అంటున్నారు.
మునక్కాయలేనా?
ఆడ పిరి ఉంటే మూడు గంట కాయ ఐదు ఎట్ట కడతాడు?
ఆయన ఇప్పుడు సీజన్ కాదు కదా చెప్పాలంటే.
సీజన్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు నూట ముప్పై నూట ఇరవై అంటే ఎన్ని కడతావు?
కాకరకాయలు ఏటా?
కాకరకాయలు అరవై.
సరిపోతాయి రెండు.
నీ కొరకే తిరిగింది బట్టి నువ్వు ఏరుకునేది నేను తినుకుంటే బాగుండదు.
ఏం తెచ్చినావు నువ్వు ఇప్పుడు?
ఏంది తెస్తాడు ఊకొచ్చినాడు అక్కడ
ఏందో కవర్ పట్టుకొచ్చినాడు, ఏమన్నా తెచ్చినాడేమో అని.
కవర్ అయ్యిందో ఉంది బస్సు
కొత్తిమీర ఇయ్యా?
ఇంకలేమా
ఇయ్య ఒక రెండు రూపాయలు చాలు కానీ
రాత్రి కాడికి పోతే దెబ్బ పెట్టించుకొస్తా కాడికి
ఇంకైతే నువ్వు వచ్చేదాకా నేను ఉండనులే.
తీసుకో బిడ్డ కాడికి.
ఏమి ఈరోజు ఏ ఎవరిది పండగ?
ఇవాళ కొద్దిపాటమ్మా తీసుకోపో.
ముస్లిమ్స్ వాళ్ళ పండగనా?
కొత్తిమీర డబ్బులకి ఇయ్యద్దు,
జారి పడ ఒక్కొక్కరు
యారి మొడగలు చేస్తున్నారు.
Thank you. కొత్తిమీర ఫ్రీగా ఇచ్చినాడు.
మునక్కాయ పోతుంది.
మునక్కాయ నువ్వు అంత రేటు చెప్తుంటే పది రూపాయలకి ఇచ్చావా?
మా ఇరవై మీరు ఏం చూస్తున్నారు?
ఇయ్యి, నీకు పుణ్యం వచ్చాది, నీకు పుణ్యం వచ్చాది పది రూపాయలకి ఇచ్చే.
ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నావు. పది రూపాయలకు రాదు, నాకే రాదు.
దాంట్లో అవి లేవు.
మునక్కాయలు లేవు. మూడు ఎత్తుకోపో.
సాంబార్ చేసుకోవాలంటే ఆ బెండకాయలు ఉండాల మెయిన్గా.
దొడ్డకాయలు ఉండేవి కొన్ని ఇంటి దగ్గర పెట్టచ్చు. మూడు ఉన్నాయి తీసుకోపో.
ఇంకా మూడు తీసుకొని నువ్వు మునక్కాయలు కట్ట ఇరవై రూపాయలు ఎత్తున్నావు.
కాదు
వద్దులే, అది ఆడ చెట్టు ఉంది, రెండు నాళ్ళు ఉంటే వచ్చాయి కాయలు.
లెక్కలు వేసేది కాదు సంసారం.
లెక్క వేస్ట్ చెయ్యను, మా నాయన బుద్ధులు పట్టినాయి నాకు. దీనికి ఉండాలా మా తెచ్చినాడు కదా నీ. ఈయనే కూర్చొని తాగాలనా, అట్ట ఇంట్లోకి పోతేమి? మునక్కాయలు సాంబార్ అంటే ఇష్టం. ఇప్పుడు ఆలు టమాటో తీసుకున్నాను. మా నాయన పాశం తెచ్చినాడు. ఈయనే కూర్చొని తాగాలని చూస్తున్నారు వీళ్ళు రోడ్ల మీద. పాయసం యాడదంటే ఈరోజు పండగ అనమాట. పండగ కాబట్టి పాయసం పంపించుకొచ్చినాడు, శనగబేళ్ళ పాయసం. లే కలదమ్మంగా తాగదు, నాకు కొంచెం వెయ్యాల. నువ్వే తాగుతా అంతా? మొన్న మొన్న తాగినావు చూడు, మొత్తం నువ్వే తాగినావు, నాకు ఇవ్వకుండా. మెయిన్గా ఈ ఇండ్లు మార్చాలా నేను. ఇండ్లు మార్చాలంటే ఇదో ఈ కొట్టము నీట్గా మంచి జమ్ము తెచ్చుకొని నీట్గా కప్పుతా. ఈ కొట్టం ఇలానే ఉంచుతా. ఆడుంది కదా ముందర ఒక కొట్టం ఉంది కదా, మీకు చూపిస్తాను చూడరు. చిన్నగా దాటు పైపులు ఉన్నాయి, మీకు చూపించే చూడరి. బట్టలు అడ్డా ఉన్నాయి, ఈరోజు బట్టలు ఉతికినాను అన్నమాట. ఈ కొట్టం ఉంది కదా, ఈ కొట్టం తీసేసి చుట్టూ గోడలు రేకులు మినిమం మనకి లక్షన్నరలు అయిపోతుంది. కొంచెం సపోర్ట్ చేయండి అని అందుకే అడుగుతున్నా యూట్యూబ్లో. లేదంటే అయినా మీరు సపోర్ట్ చేస్తారు నాకు తెలుసులే. పాయసం మా నాన్న తెచ్చిన పాయసం, అంటే మేము చేసుకోలేదు, వేరే వాళ్ళు ఇంట్లో కొంచెం ఒడిబియ్యం మోసుకుంటుంటే వాళ్ళు మాకు పంపించినారు పాయసం. Thank you. అంటే మాకు చుట్టాలు అవుతారులే వాళ్ళు, ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటుంటే ఒడిబియ్యం మాకు కొంచెం పంపించినారు. బ్యా బ్యాళ్ళ పాయసం అంటే శనగ ఏంది పిల్ల, శనగబ్యాళ్ళ పాయసం అంటే నాకు చాలా ఇష్టము, మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. మోడంగా ఉంది బయట, వర్షం పడుతుందేమో. పొద్దు పొద్దున్నే వ్లాగ్ తీసిన ఈరోజు. <laughs> మా నాన్న ఏందో ఇన్ని పిచ్చిది, ఎప్పుడు వీడియోలు తీసుకుంటుంటుంది అనుకుంటుంటారు, ఎప్పుడు అదే అనుకుంటుంటారు. పిచ్చిదాని లెక్క ఎప్పుడు వీడియోలు తీసుకుంటుంటుంది, పిచ్చిదాని లెక్క ఎప్పుడు వీడియోలు తీస్తుంటుంది అని. కానీ ఒక్కసారి పట్టుకున్నాక ఏదైనా సరే వదలకూడదు, పట్టుకొని సాధియాలని నా అభిప్రాయం. వీడియోలు తీసి మంచిగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేదే నా గోల్ అనమాట. ఆశం బాగుంది. రోజు ఆ కుర్చీలో కూర్చుంటాను నేను. This is my chair. ఈరోజు పొద్దున్న నుంచే వీడియో తీస్తాను. మా ఫ్రెండ్ దగ్గరికి అయితే పోతున్నా. మొన్న డెలివరీ అయింది కదా పాపకి, స్నానం చేస్తున్నారు వాళ్ళు, స్నానం చేపిస్తున్నారు పిల్లకు. కొంచెం పై నీళ్ళు పోయమంటే పోతున్నా అనమాట. వాళ్ళ ఇల్లు వచ్చేసి మా ఇంటికి ఎదురుగానే దగ్గరనే ఒక పది అడుగుల దూరం. మా పొలాలు బాగున్నాయి ఈ సంవత్సరం. మావంటే మావి కాదు, మా పక్కన మా ఇంటి పక్కన ఉండేటివి మావి కాదు, మావి కొంచెం ఊరు బయట ఉన్నాయి. ఊరు బయట కొంచెం చాలా దూరం. ఈ సంవత్సరం పొలాలు బాగున్నాయి కానీ పంట ఎట్టొచ్చదో చూడాల. నాకు ఇలాంటి కొట్టాలు ఇష్టం, కానీ భయం పాములు గీములు వస్తాయని. అదా అలాంటి కొట్టాలు పైన రే జమ్ము, ఎలాంటి జమ్ము అంటే అది ఇది ఈ జమ్ము వేరు, అది ఏదో జమ్ము సన్నగా ఉంటుంది. అలాంటి జమ్ము వేసుకొని కప్పుకుంటే కొట్టము సూపర్ ఉంటుంది. ఈరోజు మంచు కూడా పోలే చూడండి. పొద్దు పొద్దున్నే వీడియో తీస్తున్నా, ఎందుకు ఈరోజు తీయాలనిపించింది తీసన్నా. మంచు కూడా పోలే. పొలాలు అయితే ఈ సంవత్సరం సూపర్ ఉన్నాయి. పంట ఎలా వస్తుందో కానీ తెలియదు, అది దేవుని చిత్తం. ఇంకా పంట ఎట్లా అంటే వచ్చే మూమెంట్లో వర్షాలైనా రావచ్చు, రేట్ అయినా తగ్గొచ్చు, అట్లా జరుగుతుంది ఒక్కొక్కసారి. మా చెట్టు ఇది అంతా తీసేసినారు పిల్లకాయలు అందరూ, ఆకులలో తీసేసినారు, కాయలలో కోసేసినారు. ఎంత బాగా వచ్చిండో చెట్టు, నాశనం చేసేసినారు పిల్లలందరూ. పిల్లలు తీసినారో పెద్దలు తీసినారో ఓర్సలాగా అర్థం కాదు.
ఏమి చూడండి, హాయ్ ఫ్రెండ్స్,
మీ వల్ల పిల్ల ఏడుచుందర్రా,
చూడండి నవ్వుతుంది.
చిట్టి పిల్ల ఏడు ఏడిపిస్తున్నారు వీళ్ళు, వీళ్ళందరూ కలిసి పిల్లని ఏడిపిస్తున్నారు. అతి పిల్లలు ఈడ
That is a పావు కేజీ.
అత్తి పిల్లలు ఉన్నారు ఈడ, ఏడిపించే పిల్లలు.
పావు కేజీ, అర్ధ కేజీ, లీటర్.
అది ఏడ్చాలా వద్దని ఏడుస్తుంది.
ఇది చూడు, అర్ధ లీటర్, పావు, అర్ధ లీటర్.
ఏం మీరు పాలు తాగుతారా? అమ్మ, ఎంత చిన్నగా ఉందో చూడే చిట్టి పాప కదా, చిట్టి పాప కదా, చిట్టి పాప చెయ్యి, చిట్టి పాప చెయ్యి.
This is the చిట్టి పాప.
అవలే మధ్యాహ్నం లేక ఉన్నది నేనే. మా శ్రీవారి కోసం వెయిటింగ్. మల్లెపూలు కనిపించట్లేదు కదా మీకు, లైటింగ్ వేసిన కాబట్టి కనిపించట్లేదు. నారేపటి అరి ఆశల రూపం నీవే, జాబి జాబిల్లి కోసం నా కోసమై వేచాను నీవే. పలావ్ తెచ్చినాడు మా డాడీ, పక్కన స్వామిది ఇది. ఊళ్ళో దచ్చగిరి స్వామి అని ఉన్నాడు. దచ్చగిరి స్వామిది పండగ చేచ్చంటే మా నాయన అన్నం పెట్టించుకొచ్చినాడు. అంటే మటన్, ఇది మటను రైస్, దీంట్లో దాల్చ కూడా వేసినాడు. ఇది గోంగూర చట్నీ, సూపర్ టేస్ట్ ఉంది. అంటే సంవత్సరం సంవత్సరం దచ్చగిరి స్వామికి చేస్తారనమాట. సూపర్ ఉంది టేస్ట్, నాకు బాగా నచ్చింది. తింటా నేను, ఏడవైనా తింటా. మటన్ ముక్క పడాలంటే అదృష్టం ఉండాలా కదా. సూపర్ టేస్ట్ ఉంది. మా ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నా, ఇంకా రాలేదు. ఫోన్ చేసిన ఒక పది నిమిషాలు టైం పడుతుందంటే నిద్రపోయినా నేను. ఫుల్గా మటన్ బిర్యానీ తిన్నా కదా, నిద్రపోయినా, బాగా నిద్ర వచ్చింది. కడుపు నిండా అన్నం తింటే ప్రశాంతంగా నిద్ర వస్తుంది. అలానే కడుపు నిండా తినడమే కాదు, పని కూడా అటనే చేయాలి. తనైతే వస్తాడా, తన కోసం బయట కాసేపు వెయిట్ చేద్దాం. ఎంతసేపు వస్తుందో ఇంకా రాలే. ఇంకా టైం పడుతుందేమో ఈ మనిషి ఇంకా రాలే.
పురుగు మందు తీసుకుంటావా? పురుగు మందు కొడతారా? వద్దా?
ఈ మేలుకొని నేను ఇచ్చొచ్చుండు.
ఓ.
ఓ మా తాత అప్పట్లో నంబర్ వన్ కిడ్నాపర్. కొడుకులు సరిపోయారా?
వచ్చారు. మళ్ళీ ఒక వాట ఆయన అమ్మడి కొంచెం సేపు తిని నిద్ర పోతా. మామూలు చెప్పాలంటే నా నిద్ర చెడగొట్టినాడు. మూడు సార్లు ఫోన్ చేసినాడు. మూడు సార్లు ఇంకా లేపేసరికి నాకు నిద్ర పోయింది.
మా హస్బెండ్ రాకముందే నేను ఎనిమిదిన్నర ఎనిమిది కల్లా తింటాను. ఆల్రెడీ మీరు చూశారు నేను వీడియోలో తినేది. మళ్ళీ నేను మా హస్బెండ్ వచ్చాక మళ్ళీ తింటాను. మా హస్బెండ్ వచ్చేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా తన దగ్గర అయితే ఒక రెండు ముద్దలు మూడు ముద్దలు తింటాను. మళ్ళీ తనతో తనతో తనే తినిపిస్తాడనమాట. అలా అయితే ఒక్కొక్కసారి నిద్రపోతాను, ఒక్కొక్కసారి మేలుకుంటాను. అంటే రోజు మేలుకొని ఉంటాను. అన్నం మాత్రం ఒక్కొక్కసారి తింటాను, ఒక్కొక్కసారి తినలేను అని అనమాట. ఇది ఈరోజు ఫుల్ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? Bye all, thank you.